సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గణేష్, మీరు చూస్తున్న KV Telugu Tech. Friends, మన ఛానల్లో అందరికంటే ముందుగా ఎవరు మంచి విషయం మొబైల్కి సంబంధించి కానీ అండ్ పేమెంట్ విషయానికి సంబంధించి కానీ ఏదైనా సరే ముందుగా అయితే మన దాంట్లో అయితే అప్డేట్ అయితే వస్తుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఇంకా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు మీ మొబైల్లో ఏవైనా సరే అండ్ యాప్స్ మామూలుగా ప్లే స్టోర్ కానీ అండ్ గూగుల్ క్రోమ్లో కానీ మోడెడ్ యాప్స్ అంటే క్రాక్డ్ వెర్షన్స్ అంటే ఇల్లీగల్గా లీగల్గా ఉండే యాప్స్లో డిఫరెంట్ ఏంటంటే ప్లే స్టోర్లో తీసుకునేవి ఈ లీగల్గా ఉంటుంది అండ్ గూగుల్ క్రోమ్లో తీసుకునే ఇల్లీగల్గా. అయితే దీనికి దీనికి తేడా ఏంటంటే దీంట్లో లీగల్గా అంటే మన గూగుల్కి సంబంధించిన ప్లే స్టోర్ ఎవరైతే ఉంటారో అప్లోడ్ చేసేటప్పుడు దాన్ని మొత్తం చెక్ చేస్తారు, యాప్ని అనేది చెక్ చేస్తారు. దాంట్లో ఏమైనా మాల్వేర్స్ అండ్ మాల్వేర్ హ్యాక్ కావడానికి ఏమైనా బగ్స్ ఉన్నాయా అనేసి చెక్ చేసి అయితే ప్లే స్టోర్లో అయితే అప్లోడ్ చేసి ఉంటారు. అది ఈ పెట్టిన తర్వాత కూడా ఎక్కడో ఒకతోటి ప్లే స్టోర్లో ఉన్నా కూడా ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే దానిలో నుంచి బయటికి ఇష్యూ అనేది బయటికి వస్తే దానిని మళ్ళీ రీచెకింగ్ చేసేసి దానిని అన్ఇన్స్టాల్ రిమూవ్ చేయడం అయితే జరుగుతుంది ప్లే స్టోర్లో. అండ్ అలా రిమూవ్ చేసిన ప్రతి ఒక్క యాప్ కూడా ఈ గూగుల్ క్రోమ్లో ఏవో ఒక వెబ్సైట్ అయితే ఉంటుంది. ఆ వెబ్సైట్లో వెళ్ళికేసి ఈ యాప్స్ అనేది అప్లోడ్ చేయడం వల్ల మనకేదో పెయిడ్ వెర్షన్ది పైసలు కట్టాలి, మనం పేమెంట్ చేస్తేనే మనకు సబ్స్క్రిప్షన్ వస్తుంది యాప్ నుంచి అనేసి మనం ఏం చేస్తామంటే లీగల్గా వదిలేసి ఇల్లీగల్గా యాప్స్ అండ్ ఆ వెబ్సైట్లోకి అయితే వెళ్ళికేసి మనం యాప్స్ని అయితే ఇన్స్టాల్ చేసుకున్నాం. ఆ ఇన్స్టాల్ చేసినప్పుడు మన మొబైల్కి మాల్వేర్ అండ్ అదేవిధంగా హ్యాక్ కావడానికి బగ్స్ కానీ ఇంకా ఏవైనా సరే వైరస్ ఇలా కొన్ని మన మొబైల్లో మన పర్మిషన్ వితౌట్ పర్మిషన్ మనం ఎలాంటి అలో చేయకుండా మనం ఒక యాప్ని ఇన్స్టాల్ చేసేటప్పుడు దాని బ్యాక్గ్రౌండ్లో రన్ అయ్యేసి మన మొబైల్ అయితే ఎక్కడం జరుగుతుంది. అలా ఎక్కిన తర్వాత మన మొబైల్ హీట్ ఎక్కడం కానీ అండ్ స్లో అవ్వడం కానీ హ్యాంగ్ అవ్వడం కానీ కెమెరాలో కానీ సైలెంట్గా ఉన్నప్పుడు ఏదో సౌండ్ రావడం కానీ ఒక హ్యాకర్ సంబంధించిన మాల్వేర్ దాంట్లో అనేది జనరేట్ చేసినట్లయితే రన్నింగ్లో పెట్టినట్లయితే ఆ విధంగా మన మొబైల్ హ్యాక్ అవుతుంది, తొందరగా కూడా ఛార్జింగ్ అనేది దిగుతుంది. ఇంకా ఈ టాపిక్ గురించే కాకుండా నెక్స్ట్ వచ్చేసి మన వాళ్ళు ఎప్పుడు కూడా ప్లే స్టోర్లో కాకుండా బయట కూడా యూజ్ చేసే వెబ్సైట్లు కానీ అండ్ QR కోడ్కి సంబంధించి అండ్ QR కోడ్ ఏదో వెబ్సైట్లో ఒక QR కోడ్ వస్తుంది, ఆ వెబ్సైట్లో QR కోడ్ స్కాన్ చేసి రివార్డ్స్ వస్తాయి అవి వస్తాయి అనేసి ఇప్పుడు కొత్తగా స్కామ్ అయితే చేస్తున్నారు సైబర్ నేరగాళ్ళు. ఆ దానిపైన అయితే ప్రతి ఒక్కరు కూడా అవగాహనతోటి మనం ఎలాంటి ఇల్లీగల్కి సంబంధించిన వెబ్సైట్లోకి వెళ్ళికేసి మనం స్కాన్ చేసి రివార్డ్స్ వస్తాయి పేమెంట్ వస్తాయి అనే ఉద్దేశంతో అయితే వెళ్ళకండి. మనం ఎక్కడ ఉన్నా ఏమున్నా మనం గూగుల్ పే ఫోన్పేకి సంబంధించి పే చేయడానికి మాత్రమే QR కోడ్ యూజ్ చేసుకోవాలి. కానీ అదే కాకుండా మనం ప్రతిదీ పేమెంట్ వస్తుంది కదా రివార్డ్స్ వస్తుంది కదా అని ఆశపడి వెళ్తే మాత్రం మన అకౌంట్స్ మన యొక్క పేమెంట్కి సంబంధించిన ప్రతి ఒక్క పర్మిషన్ అనేది హ్యాకర్కి అనేది వెళ్ళిపోతుంది. దాని నుండి అయితే సేఫ్గా ఉండాలంటే మీరైతే అనోన్ websites కి అయితే వెళ్ళకండి. మీరు ఎప్పుడు రెగ్యులర్గా వాడే వెబ్సైట్ అయితే వాడండి. ఎందుకంటే కొన్ని యాప్స్లో కూడా స్క్రాచ్ కార్డ్ లాగా వచ్చి కాసి రివార్డ్స్ అయితే రావడం జరుగుతుంది. ఒక స్కాన్ చేసి అది ఒక QR కోడ్ ఉంటుంది. కానీ దాంట్లో మెయిన్ ఉద్దేశం ఏంటంటే QR కోడ్ స్కాన్ చేసి మనం అనేది పేమెంట్ చేయడానికి ఉంటుంది. అయితే ఇక్కడ మనం PhonePe, Google Pay, Paytm, Amazon, Bharat Pay ఇలాంటి QR codes అయితే మనం అక్కడక్కడ బిజినెస్ పర్పస్ కోసం యూజ్ చేసేవాళ్ళు కానీ పర్సనల్గా పెట్టుకోవడం కానీ జరుగుతుంది. కానీ మనం అనవసరంగా మాత్రం వెబ్సైట్ల జోలికి వెళ్ళకండి. వెబ్సైట్లో మీరు QR కోడ్ స్కాన్ చేసినా ఇంకా మీ డబ్బులు పోతే ఎవరు కూడా ఏం చేయలేరు. అందుకోసం ముందుగా మీరు ఉద్దేశించి జాగ్రత్త పడతారనే ఉద్దేశంతో అయితే వీడియో చేసిన. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని లైక్ చేస్తే ఇంకో కొంచెం మందికి అయితే వెళ్ళడానికి అయితే ట్రై చేస్తుంది అండ్ రికమెండ్ కూడా చేస్తుంది యూట్యూబ్ తరపు నుంచి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.